హాయ్ అండి, హలో అందరికీ welcome or welcome back to Ramya all in one channel. మేమైతే ముద్దిట పెంచాలని మేము ఇట్లా మొక్కలు పెంచాలని 1 మంత్ బ్యాకే ఇలా ఎరువు, ఇసుక, ఎర్రమట్టి అన్నీ కలిపి పెట్టాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అందులో ఒక చెట్టు వచ్చింది. ఏం చెట్టా అని చూసాము. చాలా రోజులైతే అర్థం కాలేదు. తర్వాత ఈ కాయ వచ్చాక చూస్తే అప్పుడు అర్థమైందండి ఇది కీరా అని. కాయ కూడా చూడండి ఎంత సైజు వచ్చిందో. మేమైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము పైన కొన్ని కూరగాయలు, పూల మొక్కలు పెట్టుకుందామని. ఫస్ట్ అయితే పూల మొక్కలతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. తర్వాత అయితే వెజిటేబుల్స్ అవి పండిద్దామని. ఎలా వస్తాయో తెలీదు. మేమైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం. ఇంట్లో ఉన్న వాటర్ టిన్లు అలాంటివి మొత్తం కట్ చేసి అయితే పెట్టుకున్నాము. అలానే టబ్బులు వాటిలో అయితే మొక్కలేసి ట్రై చేద్దామని చెప్పి. నిజంగా అయితే చాలా టేస్టీగా ఉంది కీరా అయితే. కొంచెం పీల్తో తింటే కొంచెం చేదు వస్తుంది. ఇక్కడైతే ఎర్రమట్టి, పేడెరువు, ఇసుక అయితే మేము మిక్సింగ్ చేస్తున్నాము. అవి అయితే కొంచెం ఎండిపోయినట్టుంది కదా, అందుకని అయితే వాటర్ అయితే మనం యాడ్ చేస్తున్నాము.
తొక్కెందుకు తింటారు కదా.
నిన్నటి కోసాం కదా కీర దోసకాయ, అదైతే కొంచెం వాష్ చేసి ముక్కలుగా అయితే కట్ చేశాను నేను. ఇదైతే ఉప్పు కారంలో చాలా టేస్టీగా ఉంటుంది.
స్వామి, తొక్క తీసుకొని తింటారమ్మా.
తింటారు స్వామి. ఇదైతే నిన్నే కోయాల్సింది యాక్చువల్గా.
ఇదైతే పీల్ తీయమని చెప్తున్నారు మా స్వామి. నేనైతే తీయలేదు, అట్టానే కోసేసాను.
పెద్దగా అయింది కాయ, రుచులుకుంటుంది.
ఎంతన్నా మన ఇంట్లో బండి, మన ఇంట్లో బండి.
పైన అయితే మొక్కలు పెడుతున్నారు. నేనైతే కిందకి తొందరగా వచ్చాను, వంట చేయాలి. నేను పొద్దున్నే లేచి అయితే పొంగల్ అయితే పెట్టుకున్నాను. రైస్ అయితే కడిగి పెట్టాను. ఇప్పుడైతే నేను ఈ అరటికాయలతో అరటికాయ బజ్జీ చేస్తున్నాను. టమాటా పచ్చడికి అయితే పక్కన పెట్టాను. బ్యాటర్ని చూసారా ఇలా కలుపుకున్నాను. ఇందులో కొంచెం వాము, ఉప్పు, కొంచెం సోడా అయితే యాడ్ చేశాను. అంతేనండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంట్లో అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు అయితే ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, కొంచెం గరం మసాలాలు అలాంటివి అయితే యూస్ చేయకూడదు. చూడండి, బజ్జీలు కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. అంతలోకి మా అమ్మాయి అయితే లేచింది. నేనైతే పైకి వెళ్తున్నాను పిల్లని తీసుకొని. వంట అయితే అయిపోయింది. పప్పు టమాటా కూడా ప్రిపేర్ చేశాను. ఆయనైతే మొక్కలన్నీ పెట్టేశారు.
మరికొన్ని రోజుల్లో మేమైతే వెజిటేబుల్స్ కూడా పెడతాము. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.